Slow విన్నారు కదా, విన్నవాటిని చెప్పాలి. ఏ ఫ్లెక్సీలు పట్టుకుని
ఖమ్మం జిల్లా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ kalluru రెవెన్యూ డివిజన్ కేంద్రంలో ఉన్నాం. సో ఈరోజు డిసెంబర్ ఫస్ట్ అంటే ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది, aids వ్యాధి నిర్మూలన దినోత్సవంగా చేస్తారు. సో మన kalluru గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పిల్లలంతా సో వీళ్ళు మంచి ఎవరి ఇంటర్మీడియట్ దశలో ఉన్నారు. సో aids ఎలా వ్యాప్తి చెందుతుంది అనేది, సో దానిపైన మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనేది ఒక ప్రోగ్రామ్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు ఈరోజు. అండ్ వాళ్ళ ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ ఉన్నారు ఇక్కడ. సో ఇది మెయిన్గా కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే యువకులకి అవేర్నెస్ కల్పించినప్పుడు ఈ వ్యాధిని కూడా నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. సో అవి ఇదే ఇప్పుడు యువత, ఇంటర్మీడియట్ యువత దీన్ని ఇప్పుడు ఒక ర్యాలీగా వాళ్ళంతా కల్లూరులో తిరుగుతున్నారు. సో aids నిర్మూలిద్దాం, ఎటువంటి చర్యలు తీసుకోవాలి దానికోసమని వాళ్ళు ర్యాలీ నిర్వహిస్తున్నారు. సో మన వాళ్ళు కనిపించారు కాబట్టి మనం మెయిన్ వాళ్ళు ఎన్ఎస్ కో ఎస్ఎస్ కోఆర్డినేటర్ అండ్ ఇక్కడ స్టూడెంట్స్తో మాట్లాడదాం. ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ అంతేనా సార్? ఓకే. ఇక్కడ జువాలజీ లెక్చరర్ ఉన్నారు కిరణ్ గారు. సో ఇప్పుడు సార్ చెప్తారు అసలు ఇప్పుడు ఈ aids ఎలా కంట్రోల్ చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ప్రజల్లో ఎలా అవేర్నెస్ కల్పించాలి, ఈ డే స్పెషల్ అది కాబట్టి సార్ చెప్తారు. నమస్తే, చెప్పండి సార్, మీ పేరు?
కిరణ్ కుమార్ అండి, government జూనియర్ college zoology లెక్చరర్గా పనిచేస్తున్నాము.
Zoology zoology lecturer. Okay, so దగ్గర
అయితే ఈరోజు డిసెంబర్ ఫస్ట్ ప్రతి సంవత్సరం కూడా గత కొన్ని సంవత్సరాలుగా మనము భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా hiv aids అనేది ఒక మహమ్మారిలా తయారై ప్రపంచం మొత్తాన్ని కూడా అతలాకుతలం చేయడం అనేది జరిగింది. దాని నిర్మూలన కోసం అన్ని గవర్నమెంట్లు, అన్ని దేశాలు కూడా చాలా చాలా ఖర్చు చేసి ప్రజలలో అవేర్నెస్ అనేది వాళ్ళకి కల్పించడం కోసం ఈ రోజును ప్రత్యేకంగా డిసెంబర్ ఫస్ట్ని ప్రపంచ aids నిర్మూలనా దినోత్సవంగా చేసుకోవటం అనేది జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ని మా ప్రభుత్వ జూనియర్ కళాశాల Kalluru N S S programme officer Shri B Veerabhadram గారు సమక్షం లోపల కళాశాల సిబ్బంది, అదేవిధంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రజల్లో aids పై అవగాహన సదస్సు, అంటే aids అనేది ప్రధానంగా మనం చూసుకుంటే H I V human immuno deficiency syndrome, AIDS అనేది ఎక్వైర్ ఇమ్యూనో డిఫిషియన్సీ సిండ్రోమ్ అనేది ఇది ఒక వైరస్. ఈ వైరస్ అనేది మనకి ఎటువంటి కంటామినేటెడ్ వాటర్, ఫుడ్ ద్వారా రాదు. అంటే సాధారణంగా చేతులు పట్టుకోవడం వల్ల, కలుషితమైన వాటర్ తినడం వల్ల రాదు. ఈ వైరస్ అనేది ప్రధానంగా ఎక్కువగా ఇది వ్యాప్తి చెందేది ఏంటంటే ఇల్లీగల్ సెక్సువల్ కాంటాక్ట్స్, ఓకేనా? అసంటే అక్రమ సంబంధాలు అనేవి యువతలో ఎక్కువగా పెరిగిపోతున్నాయి. ఆ అక్రమ సంబంధాలు పెట్టుకోవడం వల్ల కానీ, కానీ వైద్యం పరంగా ఎటువంటి అంటే డ్రగ్స్కి, అదేవిధంగా గంజాయికి, ఇటువంటి వాటికి బాగా ఎడిక్ట్ అయిపోయి మత్తు సూదులు, మత్తు ఇంజక్షన్లు ఇచ్చుకోవడం వల్ల కూడా, అంటే మత్తు సూదులు అనేవి ఒకరి నుంచి ఇంకొకరికి, ఇంకొకరి నుంచి ఇంకొకరికి వ్యాప్తి చెందే ప్రమాదం అనేది ఉంటుంది. రక్త మార్పిడి ద్వారా కూడా, అంటే రక్తం మార్పిడి చేసేటప్పుడు ఖచ్చితంగా రక్త పరీక్ష చేయించుకొని మాత్రమే రక్త మార్పిడి అనేది, అంటే ఒకరి రక్తం ఇంకొకరు ఎక్కించుకునేటప్పుడు ఖచ్చితంగా క్షుణ్ణంగా రక్త పరీక్షలు చేసుకున్న తర్వాత మాత్రమే వేరొకరి యొక్క రక్తాన్ని మనం తీసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా అనేక భద్రతలు మనం తీసుకోవటం వల్ల ఈ hiv అనేది మన దరిదాపుల్లో కానీ, మన దేశంలో కానీ, మన ప్రపంచం నుంచి తరిమి కొట్టడానికి వందకు వంద శాతం ఖచ్చితంగా సాధ్యపడటం అనేది జరిగింది. మరీ ప్రశ్నించినందుకు కళాశాల ప్రిన్సిపల్ గారికి, ఎన్ఎస్ఎస్పిఓ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you, thank you అన్నారు.
సార్ ఉన్నారు జూనియర్ లెక్చరర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో తెలుగు సారు. సార్ మీ పేరు?
శ్రీనివాసరావు అండి.
ఓకే, చెప్పండి సార్, ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి?
ప్రతి సంవత్సరం డిసెంబర్ ఫస్ట్న aids నివారణ దినోత్సవాన్ని జరుపుకుంటాము.
షార్ట్ కట్ సార్.
ఇది కేవలం కలిసిమెలిసి ఉండటం వల్ల, కలిసి భోజనం చేయడం వల్ల అంటుకునేటటువంటి వ్యాధి కాదు ఇది. ఇది ఒకరి శరీరంలో నుండి ఇంకొకరి శరీరంలోకి ఏ రూపంలోనైనా ఎలాంటి ద్రవం వెళ్ళినా కానీ తప్పకుండా దానివల్ల ఇది వ్యాపిస్తుంది. అయితే aids అనేది మనకి శరీరంలోకి వెళ్ళిన వెంటనే ఏ పరీక్షలు చేసుకున్నా కానీ నిర్ధారణ అనేది జరగదు. అది మొదటిగా hiv గా ఆరు నెలల తర్వాత బయటపడడం అనేది జరిగింది. ఆ తర్వాత అది క్రమేణా పెరుగుతూ పెరుగుతూ aids గా మారడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి సమాజాన్ని, సమాజంలో ఉన్నటువంటి తెలియనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా దీని పట్ల అవగాహన కలిగే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు మా కళాశాల విద్యార్థులు, మన కళాశాల సిబ్బంది అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రి నుండి ఎన్ఎస్పి వరకు మేము ర్యాలీ తీయడానికి బయలుదేరాము. దీని పట్ల ప్రజలు తగినటువంటి జాగ్రత్తలు పాటించినట్లయితే ఇది ఎట్టి పరిస్థితులను వ్యాపించడానికి అవకాశం ఉండదు. మనకి తెలియకుండా అంటుకునేటటువంటి వ్యాధి కాబట్టి దీని పట్ల అందరూ కూడా అప్రమత్తంగా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
డిసెంబర్ ఫస్ట్ మనం aids నిర్మూలన దినోత్సవంగా ఆహ్, జరుపుకుంటూ ఉంటాము. aids అనేది ఒకళ్ళకొకళ్ళకి ఆహ్, ర ఎలా సంక్రమిస్తుందనంటే ఆహ్, రక్తం ద్వారా గానీ, సెక్సువల్ ఇంటర్‌కోర్స్ వల్ల గానీ, ఆహ్, ఆహ్, ఇంజెక్షన్స్ అంటే ఒకళ్ళకి వాడిన ఇంజెక్షన్స్ ఆహ్, ఇంకొకళ్ళకి వాడటం వల్ల గానీ, ఇలా సంక్రమిస్తూ ఉంటుంది. అందుకనే ఈ మనం జాగ్రత్తలు తీసుకునే ఇన్ సెక్సువల్ ఇంటర్‌కోర్స్ అనేది ఆహ్, అన్నప్పుడు మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహ్, మన తెలియని వ్యక్తులతో గానీ, ఎవరితో పడితే వాళ్ళతో గాని అలా చేయకుండా అండ్ మళ్ళీ బ్లడ్ హ్మ్, ఆహ్, బ్లడ్ మనం ఎక్కించుకునేటప్పుడు ఆహ్, అవన్నీ పరీక్షలు చేసే మనకు బ్లడ్ ఎక్కిస్తూ ఉంటారు. సో, ఆహ్, అవి మనం బ్లడ్ ఎక్కించేటప్పుడు కూడా ఆహ్, తగిన జాగ్రత్తలు తీసుకొని హాస్పిటల్‌లో అయితే మా దగ్గర ఈ ఇంజెక్షన్స్ గానీ, బ్లడ్ గానీ మేము ఎక్కించేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి ఎక్కిస్తూ ఉంటాము. సో, యంగ్ ఆహ్, అంటే యవ్వన వయసులో ఉన్నప్పుడు చాలామంది ఆహ్, తెలియక పొరపాటున ఇలా సెక్సువల్ ద్వారా జరగడం వల్ల చాలామందికి ఆహ్, ఈ aids అనేది సంక్రమిస్తూ ఉంటుంది. సో, ప్రొటెక్షన్ అవి తీసుకోవడం చాలా బెటర్.